మాయ సీతను చూసిన శ్రీరాముడు వాస్తవాన్ని గ్రహించాడు. ఆమె సీత కాదు, సతీదేవి అని తెలుసుకొన్నాడు. పరమశివుడు ఎక్కడా అని శ్రీరాముడు అడగడంతో సతీదేవి మానసికంగా కుప్పకూలిపోయింది. భయంతో జవాబు చెప్పలేక అడవిలోని ఆశ్రమాన్ని వదిలిపెట్టి కైలాసానికి బయలుదేరింది. భర్త మాటను పెడచెవిన పెట్టి తాను చేసిన తప్పు ఏమిటో సతీదేవికి అర్థమైంది. శ్రీరాముడి ఎదుట జరిగిన సంఘటనను సతీదేవి యథాతథంగా శివునికి చెప్పలేదు. అబద్ధమాడింది. నిజాన్ని కప్పిపుచ్చింది. సర్వజ్ఞుడైన శివుడు అంతా తెలుసుకొన్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది? తులసీదాసు శ్రీరామచరితమానసం ధారావాహిక 10వ భాగం. శ్రీరామకథ వేదపురాణశాస్త్ర సమ్మతం. రచన మహాకవి తులసీదాసు. మూలభాష అవధి. హిందీ టీకా హనుమాన్ ప్రసాద్ పోద్దార్. తెలుగు అనువాదం doctor M Krishnamacharyulu, doctor Goli Venkataramayya. Geetha press, Gorakhpur సౌజన్యం. వీడియో కూర్పు, ప్రచురణ ఎడ్ బాలరెడ్డి, ఎడిటర్ DaiammDigital. శ్రీరామకథను మహాకవి తులసీదాసు చెబుతున్నాడు.
బాలకాండం. మారువేషంలో ఉన్న సతీదేవిని చూసి లక్ష్మణుడు ఆశ్చర్యపోయాడు. భ్రమకు లోనయ్యాడు. కాని అతి గంభీరుడై అతడు ఏమీ మాట్లాడలేకపోయాడు. ధీరుడైన లక్ష్మణుడు శ్రీరాముని మహిమను బాగా తెలిసినవాడు. సర్వదర్శి, సకలహృదయ మర్మజ్ఞుడు, దేవాదిదేవుడు అయిన శ్రీరాముడు సతీదేవి మారువేషాన్ని గ్రహించాడు. సర్వజ్ఞుడైన శ్రీరాముడిని స్మరించినంతనే అజ్ఞానం పటాపంచలవుతుంది. యాజ్ఞవల్క్యముని భరద్వాజ మునితో చెబుతున్నాడు. స్త్రీ స్వభావం విచిత్రమైనది. సర్వజ్ఞుడైన శ్రీరాముని దగ్గరనే సతీదేవి తన స్వరూపాన్ని దాస్తున్నది. అంతటితో శ్రీరాముడు తన మాయా ప్రభావంతో నిజాన్ని గ్రహించి నవ్వి మృదు మధురంగా ఇలా అన్నాడు. మొట్టమొదట ప్రభువు ఆమెకు అంజలి ఘటించాడు. తన పేరును, తన తండ్రి పేరును చెబుతూ ప్రశ్నించాడు. పరమశివుడు ఎక్కడా? ఒంటరిగా నీవు ఈ అడవిలో సంచరించడానికి కారణమేమిటి? శ్రీరాముని కోమలమైన రహస్య పలుకులను విని సతీదేవి హృదయం తల్లడిల్లింది. భయంతో ఆమె చింతాక్రాంతురాలై శివుని వద్దకు బయలుదేరింది. నేను పరమేశ్వరుని మాటలను పరిగణించలేదు. నా అజ్ఞానాన్ని శ్రీరామునిపై ఆపాదించాను, ప్రదర్శించాను. నేను శివుని ఎదుట ఏమని మాట్లాడగలను అని అనుకున్నంతనే ఆమె హృదయంలో భయ సంతాపాలు ఉత్పన్నమయ్యాయి. శ్రీరాముడు సతీదేవి భయాందోళనలు ఎరిగి తన మహిమను చూపదల్చాడు. ప్రయాణించే మార్గంలో ఆమె ఒక ఆశ్చర్యకర దృశ్యాన్ని చూసింది.
సీతారాములు తనకంటే ముందు వెళుతున్నారు. వెనకకు తిరిగి చూసినప్పుడు అక్కడా సీతారాములే కనిపించారు. ఎటువైపు చూసినా రామచంద్రప్రభువు సిద్ధులతో మునీశ్వరులతో సేవింపబడుతున్నట్లు కనిపించాడు. అనేకమంది బ్రహ్మ విష్ణు మహేశ్వరులను చూసింది. వారు ఒకరికి మరొకరు ప్రభావ మహితులుగా కనిపించారు. దేవతలు వివిధ వేషాలలో శ్రీరామచంద్రునికి ప్రణమిల్లి ఆరాధించడం ఆమె చూసింది. ఆమె అనేకమంది సతీ, లక్ష్మీ, సరస్వత్యాది దేవతలను చూసింది. బ్రహ్మాది దేవతలు ఏయే వేషాలను ధరించి ఉన్నారో వీరు వారికి తగిన రీతిగానే వేషాలను ధరించారు. సతీదేవి అన్నివైపులా శ్రీరామచంద్రుడిని, శక్తి అయిన భార్య సమేతంగా ఉన్న దేవగణాలను చూసింది. సకల చరాచర ప్రపంచాన్ని, సర్వప్రాణికోటిని ఆమె తిలకించింది. దేవతలు అనేక రూపాలలో ఆ ప్రభువును ఆరాధిస్తున్నారు. సీతారాములు అనేకమంది ఉన్నా వారి రూపాలు మాత్రం ఒక్కటిగానే ఉన్నాయి. సతీదేవి ఆశ్చర్యపోయింది. మనసులోని ఆందోళనతో ఆమె దేహస్మృతిని కోల్పోయి కళ్ళు మూసుకుని దారి మధ్యలో కూర్చున్నది. కళ్ళు తెరచినంతనే ఇంతకు ముందు కనిపించిన దృశ్యాలన్నీ మాయమయ్యాయి. మాటిమాటికి సీతారాములకు నమస్కరిస్తూ శివుని దగ్గరకు చేరింది. చెంత చేరిన సతీదేవిని శివుడు నవ్వుతూ కుశల ప్రశ్నలు అడిగాడు. ప్రభువును ఎలా పరీక్షించావు? వాస్తవ వివరాలు చెప్పు అని పలికాడు. శ్రీరాముని ప్రభావాన్ని తెలుసుకున్న సతీదేవి నిజాన్ని కప్పిపుచ్చి పలికింది. స్వామీ, నేనేమీ పరీక్షించలేదు. అక్కడకు వెళ్ళి మీలాగే శ్రీరామునికి నమస్కరించాను. మీ మాటలు అసత్యాలు కాలేవు. నాకు మీపై పూర్తిగా విశ్వాసముంది. అప్పుడు పరమేశ్వరుడు ధ్యానముద్ర వహించాడు. సతీదేవి పొందిన విచిత్ర అనుభవాలను అన్నిటినీ గ్రహించాడు. సతీదేవి నోటినుండి అబద్ధపు పలుకులు రావడానికి శ్రీరాముని మాయ తప్ప వేరే కారణముండదనుకుని రాముని మాయకు ప్రణమిల్లాడు. అనంతరం శివుడు శ్రీహరి సంకల్పం, విధి నిర్ణయం బలీయమైనవని భావించాడు. సతీదేవి సీతాదేవి రూపాన్ని ధరించడాన్ని శివుడు తెలుసుకుని ఎంతగానో బాధపడ్డాడు. నేను ఇప్పుడు ఈమెను పత్నీ ప్రేమతో చూస్తే భక్తి మార్గానికి కళంకం ఏర్పడుతుంది. ఇది నీతి విరుద్ధమవుతుంది. సతీదేవి పరమ పవిత్ర నడవడిక గలది. ఆమెను దూరంగా ఉంచడం ధర్మం కాదు. ప్రేమతో ఆదరించడం దోషమవుతుందని మహేశ్వరుడు విచారపడుతూ మౌనంగా ఉన్నాడు. కాని ఆయన హృదయం సంతాపంతో నిండింది. పరమశివుడు శ్రీరాముడి చరణకమలాలను స్మరించాడు. ఈ శరీరంతో సతీదేవిని దాంపత్య భావంతో చూడను అని నిశ్చయించుకొన్నాడు. అనంతరం అతడు స్థిరబుద్ధితో శ్రీరాముడిని స్మరిస్తూ కైలాసానికి వెళ్లాడు. అప్పుడొక మనోహరమైన ఆకాశవాణి వినిపించింది.
మహాదేవా, మీకు జయము. మీరు భక్తితో తీసుకున్న నిర్ణయం ఉత్తమమైనది. మీరు తప్ప ఇటువంటి ప్రతిజ్ఞను ఎవరు తీసుకోగలరు? మీరు SriRama భక్తులు, సమర్థులు, సాక్షాత్ పరమేశ్వరులు. ఆకాశవాణి పలుకులు విని సతీదేవి మనసులో భయపడి సంకోచంతో శంకరుడిని అడిగింది. ఓ కృపాళువు ప్రభూ, మీరు చేసిన ప్రతిజ్ఞ ఏమిటి? మీరు సత్యస్వరూపులు, దయానిధులు. సతీదేవి ఎంతగా అడిగినా శివుడు ఆమెకు సమాధానమివ్వలేదు. సతీదేవి మనసు ఆందోళనకు గురైంది. సర్వజ్ఞుడైన పరమశివుడు అంతా తెలుసుకొన్నాడు. స్త్రీ స్వభావంతో మూర్ఖురాలిని, వివేకహీనురాలిని అయిన నేను ప్రేమ స్వరూపాన్ని తెలుసుకొనలేకపోయాను. నీళ్లు కూడా పాలతో కలిసినప్పుడు పాలతో సమానంగా అమ్ముడవుతాయి. కాని అందులో కపటరూపమనే ఆమ్లం పడితే ఆ పాలు విరిగపోతాయి. నీరు వేరవుతుంది, రుచి అయిన ప్రేమ మారిపోతుంది. సతీదేవి తాను చేసిన పనిని తలచుకుని చాలా చింతించింది. చెప్పలేని మనోవ్యథకు లోనైంది. కృపా సముద్రుడైన పరమేశ్వరుడు అతి గంభీరుడు. అందువల్లనే నా అపరాధాల గురించి బయటకు ఏమీ అనలేదని సతీదేవి భావించింది. శివుని ముఖకవళికలలోని మార్పులను సతీదేవి గమనించి ప్రభువు తనను విడిచిపెట్టాడని తలచి ఎంతగానో దుఃఖించింది. కాని తన తప్పును తలచుకుని ఏమీ మాట్లాడలేకపోయింది. ఆమె మనసు కొలిమిలా లోలోపల తీవ్రంగా మండిపోతోంది. సతీదేవి దుఃఖాన్ని చూసి శివుడు ఆమె సంతోషం కోసం దారిలో అనేక కథలు చెబుతూ కైలాసానికి చేరారు. శివుడు తన ప్రతిజ్ఞను గుర్తుకు తెచ్చుకుని ఒక మర్రిచెట్టు నీడలో పద్మాసనం వేసుకుని ధ్యానంలో నిమగ్నుడయ్యాడు. తన సహజ స్వరూపాన స్థితుడే అఖండ సమాధిలో ఉండిపోయాడు. సతీదేవి కైలాసంలోనే ఉన్నది. ఆమె తీవ్రమైన బాధను అనుభవిస్తోంది. ఈ రహస్యం ఎవ్వరికీ తెలియదు. సతీదేవికి రోజు ఒక యుగంగా గడుస్తోంది.
తర్వాత వీడియోలో తులసీదాసు శ్రీరామచరితమానసం 11వ భాగం.